మీరు కూర్చోండి.
అంటే మీకు ఇద్దరికి డ్యూటీ ఎట్లమ్మా? ఎన్ని గంటలు పెట్టారు మీకు?
Sir, 9:30 to 5:30.
9:30 to 5:30 ఇద్దరు ఉంటారు.
సార్, మీరు మాట్లాడండి. సార్ బ్రీఫ్ చేయండి అమ్మా.
ఏంటి మీ డ్యూటీ చెప్పండి.
చేసి కూర్చోబెట్టి, సో వాళ్ళకి ఖచ్చితంగా మంచినీళ్ళు, టీ అనేది ప్రిపేర్ పెట్టి కాఫీ కానీ కూర్చోబెట్టి, వాళ్ళ ప్రాబ్లం ఏమో కనుక్కొని విని, తర్వాత వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్, వాళ్ళ ఏ ప్రాబ్లంతో వచ్చారో డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసుకొని మనం జననాయకుడు అనే ఫామ్ ఉంటుంది సార్. మన జననాయకుడు ఫామ్లో వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత
ఉండమని చెప్తాను, వినాలి. కాస్త కంట్రోల్లో ఉంటే నాకు, ఎందుకంటే అందరూ నేను నేర్చుకోవాలనుకుంటున్నాను, నన్ను ఇంప్రెస్ చేయడానికి కాదు, నేను నేర్చుకోవాలనుకున్న ప్రాసెస్ అనేది నేను రాష్ట్రం అంతా అమలు చేయాలి. నేను రాష్ట్రం అంతా అమలు చేయాలంటే ఇక్కడ పర్ఫెక్షన్ రావాలి. మీరేం చేస్తున్నారు? నన్ను ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారు. Not correct approach. నేను ఎందుకంటే ఈ సిస్టమ్ పెట్టినప్పుడు నాకు నేను అనుకున్న నా మనసు ప్రకారం పనిచేస్తా ఉందా లేదా అని నేను ఆలోచించుకోవాలి. ఏదైనా ఉంటే సప్లిమెంటేషన్ ఉంటే మీకు గైడ్ చేస్తాను. ఆధార్ కార్డు డూప్లికేషన్ తీసుకుంటున్నారా?
Xerox sir,
xerox తీసుకుంటున్నారు. ఓటర్ కార్డు కూడా జిరాక్స్ తీసుకుంటున్నారు.
xerox
అర్జీదారుని విన్నపం మీరు రాస్తున్నారా, వాళ్ళు చెప్పింది?
వాళ్ళే రాస్తారు సార్.
తెలిసిన వాళ్ళైతే వాళ్ళు రాయగలరు సార్.
అయితే వాళ్ళే రాస్తారు.
తెలియని వాళ్ళైతే మేము వాళ్ళ సమస్య అడిగి ఏం సమస్య మెయిన్ అది రాసి మేము ఇస్తున్నాం సార్.
వాళ్ళంటే మేమే ఫిల్ చేసి,
ఓకే, ఇది తీసుకున్న ఇది వచ్చినాక ఇది ఫిలప్ చేస్తారు.
అవును Sir.
Yes sir.
ఇది ఫిలప్ చేసిన తర్వాత
ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. మన సైట్లో జననాయకుడు సైట్
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్. ఇక్కడ డాష్ బోర్డ్ ఉంటుంది సార్. ఇక్కడ ఆఫీస్లో మేనేజ్ విజిటరు, కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. సో మనకి రిసెప్షన్లో కాంటాక్ట్ బుక్ మాత్రమే అవసరం సార్. Left, left, connect, connect.
Wire ఏమన్నా తగిలింది?
లేదు సార్.
వైర్ చెక్ చేసుకో.
కనెక్ట్ అయింది. ప్రాసెస్ అవుతా.
వైర్ కాదు.
కనెక్ట్ వైఫై.
లో వోల్టేజ్ వైర్ పోయిందా లేకుంటే వైఫై ఇది? ఓకే,
Dash board sir, Jananayakudu dash board sir, dash board sir.
Jananayakudu dash board, అందులో WhatsApp, party core data, TDP, telematics, Kuppam.
First మనం ఏదైనా కాపీ చేయాలంటే వాట్సాప్లో తీసుకొని కాపీ చేసుకుంటాం సార్.
ఏంటా
కనెక్ట్లోనే ఉంది, అయినా రావట్లేదు.
అంటే ప్రాబ్లం ఏంటి?
సిగ్నల్స్.
వైఫై సిగ్నల్స్ తక్కువ ఉంది. ఇక్కడ మనుషులు ఎక్కువ అయ్యారు కాబట్టి అప్పుడు వైఫై ఇంప్రూవ్ చేయాలి కదా.
లేదు సార్,
ఇక్కడంతా కూడా వైఫై నిన్నటి నుంచి చూస్తున్న కుప్పంలో వైఫై సరిగా లేదు.
అక్కడ ఇది మోడ పెట్టినారు కదా, అదేంటి సార్,
మోడమా?
మీకు నిన్న మొన్న మీకేంటమ్మా ఇక్కడ పరిస్థితులు ఏంటి?
అదేమన్నా లూజ్ అయిపోయింది సార్.
నిన్న మొన్న మీరు పనిచేస్తున్నారు కదా,
సార్ చేస్తున్నా, మేము మార్నింగ్ కూడా చేస్తాం.
పనిచేస్తున్నాం సార్, ఇంతకు ముందు కూడా పనిచేసింది, ఇప్పుడేదో కనెక్ట్ అయింది సార్.
వైఫై సరిగా లేదా లేకుంటే మీరు అది చూసుకుంటున్నారా? మీకు టెస్ట్ చేసుకోగలుగుతున్నారా?
Wifi sir,
sir wifi connect అవ్వడం లేదు సార్, అప్పుడప్పుడు డిస్కనెక్ట్ అవుతుంది
అంటే ఎవ్రీ టైం ఆ ప్రాబ్లం వస్తూ ఉందా? బ్యాండ్ విత్ ప్రాబ్లమా ఏంటి? ఏంటి అనలైజ్ చేశారు మీరు?
Sir.
Wifi signal తక్కువ వస్తుంది,
wifi problem అంటే ఎక్కువ మంది కనెక్ట్ చేసుకుంటున్నారు సార్, లోపల సిస్టమ్స్ కూడా ఉన్నాయి కదా, అప్పుడు తక్కువ అవుతున్నాయి సార్, అంటే డిస్కనెక్ట్ అవుతుంది సార్.
దానివల్ల స్లో అవుతుంది సార్ నెట్. టీవీ ఆఫ్ చేయి,
రిఫ్రెష్.
రీఫ్రెష్ చేయి వందన.
ఇది పోయింది మొత్తం.
మీరు టెక్నాలజీ టెక్నికల్గా ఎవరిని వీళ్ళని మీ ఆఫీస్లో స్ట్రెంగ్తన్ చేశారు? కాదు, ఈ ఆఫీసులో ఎవరిని స్ట్రెంగ్తన్ చేశారు టెక్నాలజీలో? దాన్ని కూడా పెట్టుకోవాలి కదా.
సతీష్ అని ఉన్నాడు సార్ మనకి. ఆ అబ్బాయి సోషల్ మీడియా ప్లస్ టెక్నాలజీ రెండు నోస్ సార్, చూస్తాడు.
అంటే ఫుల్ టైం ఉంటాడా వీళ్ళలో?
Full time sir, morning to evening sir, full time ఉంటాడు
sir రావట్లేదు.
ఇప్పుడు ఎక్కడ అతను?
సార్.
సతీష్, సతీష్ లోపల సతీష్ ఉంటారు.
సతీష్.
సతీష్
వచ్చింది 1234567.
పాస్వర్డ్ 56.
రీఫ్రెష్ చేసి స్టార్ట్.
సార్ ఇలా ఆఫీస్ ఉంటుంది సార్. మేనేజ్ విజిటర్ వచ్చి లోపల కౌంటర్ వాళ్ళు మనము కాంటాక్ట్ బుక్లో యాడ్ చేసి వెళ్ళిన తర్వాత
ఇక్కడ
మొత్తం ఈ స్క్రీన్లో add visitor
add visitor sir, ఎవరైనా కొత్తగా వచ్చినప్పుడు సో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనకు ముందుగా ఉండదు కదా సార్.
యాడ్
సో వాళ్ళ డీటెయిల్స్ మనము అప్లికేషన్లో రాసుకుంటాం కదా, సో మనం యాడ్ విజిటర్లో మనం యాడ్ చేసుకోవాలి సార్.
దీంట్లో రాసుకొని దాంట్లో చేస్తా. ఓకే, అక్కడి నుంచి
ఇక్కడ నుంచి మేనేజ్ విజిటర్ అంటే లోపల కౌంటర్ వాళ్ళు చూసుకుంటారు సార్, ఎంగేజ్మెంట్ ఆఫీసర్స్. సో రిసెప్షన్లో ఫస్ట్ ఆఫ్ ఇది ఈ కాంటాక్ట్ బుక్ అనేది ఓపెన్ చేసుకుంటాం సార్.
కాంటాక్ట్ బుక్లోకి వెళ్దాం.
సో కాంటాక్ట్ బుక్ ఓపెన్ చేసుకున్న తర్వాత,
వాళ్ళ డీటెయిల్స్ యాడ్ చేస్తాం సార్ మనం.
ఒకటి చెప్పండి అమ్మా, ఏదైనా ఉంటే సప్లిమెంట్ చేద్దాం.
కాంటాక్ట్ బుక్ ఓపెన్ చేసిన తర్వాత, సో ఇనిషియల్ సార్, సో వాళ్ళ ఫుల్ నేము, వాళ్ళ మొబైల్ నెంబరు, సో వాళ్ళు ఏ స్టేటు, మన స్టేటే ఉంటుంది sir, Andhra Pradesh district, assembly select చేసుకున్న తర్వాత మండల్ సార్, మండల్ తర్వాత పిన్ కోడ్, వాళ్ళ అడ్రస్సు, జెండర్ టైప్ చేసుకుని సేవ్ చేసామంటే లోపల ఎంగేజ్మెంట్ ఆఫీసర్స్ కౌంటర్కి సెండ్ చేస్తాం సార్. వాళ్ళ ప్రాబ్లం ఏముందో సర్టైన్ డిపార్ట్మెంట్ కనుక మనం అప్లికేషన్ సెండ్ చేసినాం సార్. ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే మేమే గైడ్ చేసి పిలుచుకొని వెళ్ళి ఆ కౌంటర్లో వదిలి కూర్చోబెట్టేసి వస్తాం సార్.
ఓకే, అంతవరకు మీరు చేస్తారు.
అవును సార్.
ఓకే, రైట్.
స్టిక్ చేసాం సార్.
ఎందుకు బోర్డు పెట్టకూడదు? ఈ కాగితం ఎందుకు పెట్టారు?
ఫోమ్ బోర్డ్ సార్,
అంత బాగాలేదు కదా,
పర్మనెంట్గా పెడతాం సార్.
పర్మనెంట్గా పెట్టిండాలి కదా.
ఇది చూడటానికి బాగుంటుంది
నాకు అంత లీవ్గా
సార్. మారుస్తాం సార్. సతీష్ కౌంటర్స్ లెఫ్ట్ సైడ్ ఇచ్చాం సార్.
ఏంటా?
రాము గారు సార్.
నమస్కారం. ఇప్పుడు నా ఇక్కడి నుంచి ఈ ప్రాసెస్లో ఇక్కడ how many counters?
5 counters ఉన్నాయి sir.
5 counters.
5 dedicated counters for engagement counter team sir. వాళ్ళు ఏంటంటే ఎవరైతే రిసెప్షన్ నుంచి వాళ్ళు తీసుకొని వస్తారో, అర్జీ తీసుకొని వస్తారో రెస్పెక్టివ్ కౌంటర్కి వాళ్ళు అసైన్ చేస్తారు సార్. ఆ టోకెన్ సిస్టమ్ ఉంటుంది, టోకెన్ ఇస్తాము. సో రెస్పెక్టివ్ కౌంటర్లో వాళ్ళు ఆ టోకెన్ తీసుకుని వెళ్ళి వాళ్ళ కౌంటర్లో కూర్చున్నప్పుడు అప్పుడు ఎంగేజ్మెంట్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు ఎంగేజ్ చేసి వాళ్ళు ఎగ్జాక్ట్గా వాళ్ళ కంప్లైంట్ ఏమి ఇస్తున్నారు, ఈ దేనికి, అది పీజీఆర్ఎస్ జననాయకుడు రిక్వెస్ట్ అని వాళ్ళు సాగ్రిగేట్ చేసుకుంటారు. ఈ జననాయకుడు రిక్వెస్ట్ అన్నప్పుడు జననాయకుడిలో వాళ్ళు రిజిస్టర్ చేస్తారు సార్. పీజీఆర్ఎస్ అన్నప్పుడు పీజీఆర్ఎస్కి ఇంటిగ్రేట్ అయిన మనకు ఆల్రెడీ సైట్కి ఇంటిగ్రేట్ అయింది కాబట్టి దానికి రిక్వెస్ట్ పంపిస్తే ఆటోమేటిక్గా పీజీఆర్ఎస్లో అది కనెక్ట్ అవుతుంది సార్.
మాస్టర్ డేటా మన దగ్గర ఉంటుంది.
అవును సార్.
ఏదర్ పీజీఆర్ఎస్ are జననాయకుడికి వెళ్తుంది.
జననాయకుడు కంప్లీట్ డేటా మన దగ్గర ఉంటుంది సార్. సో ఏదైతే టీమ్ డెడికేటెడ్ టీమ్స్ ఉన్నాయో డెడికేటెడ్ టీమ్స్ డెడికేటెడ్ వర్క్స్ చేసుకొని ఫైనల్గా మనం ఏంటంటే ఈ ప్యాట్ టీమ్ ఏదైతే ఉందో టోల్ ఫ్రీ నెంబర్ నుంచి వచ్చినవి ఆటోమేటిక్గా ఎంగేజ్మెంట్ కౌంటర్ కనెక్ట్ అవుతాయి సార్. అండ్ లాస్ట్లో ఏదైతే రిజాల్వ్డ్ అయిపోయిందో అప్పుడు సాటిస్ఫాక్షన్ సర్వే కూడా ప్యాట్ టీమ్కి మనం పంపిస్తాం సార్. వాళ్ళు సాటిస్ఫాక్షన్ సర్వే చేసి మనకు పంపిస్తారు. సో ఎండ్ రిజల్ట్ వస్తుంది సార్. ఇన్ కేస్ ఒకవేళ రిజాల్వ్ కాకపోతే అగైన్ మళ్ళీ కౌంటర్కి వెళ్ళి అది ఎందుకు అయింది, ఒకవేళ రీఓపెన్ చేయాలనుకుంటే మళ్ళీ రీఓపెన్ చేస్తాం సార్. రిజాల్వ్ కాకపోతే, కంప్లైంట్ ఏదైతే రిజాల్వ్ కాకపోతే.
ఎంగేజ్మెంట్ కౌంటర్ టీం ఎక్కడ ఉంటారు వాళ్ళు?
ఈ 5 కౌంటర్స్లో ఉన్న వాళ్ళే.
ఈ 5 కౌంటర్లే ఉంటారు, వాళ్ళకే వెళ్తాయి. మళ్ళా వాళ్ళు చేసి మళ్ళీ ఇది చేస్తారు, రీఓపెనింగ్.
అవును సార్. అది ఏంటంటే అనాలిసిస్ చేసుకుని ఎన్హాన్స్ చేసుకుంటారు సార్. ఏంటి అసలు ఏమైనా ప్రాబ్లం ఏమైనా వచ్చింది, ఎందుకు ప్రాబ్లం వచ్చింది, ఎందుకు సాల్వ్ కాలేదు అని చెప్పి మళ్ళీ ఒకవేళ ఓపెన్
ఏంటమ్మా ఇప్పుడు
ద్రవిడ యూనివర్సిటీలో.
ఎక్కడ?
ద్రవిడ యూనివర్సిటీ.
ద్రవిడ యూనివర్సిటీలో చేసావు. సబ్జెక్ట్ ఏంటి నీది? కంప్యూటర్లు ఏంటి?
అంటే ఎంగేజ్మెంట్ కౌంటర్ ఎగ్జిక్యూటివ్ సార్. నేను ఏం చేశానంటే BSc computer science.
అక్కడ మరి నీ క్వాలిఫికేషన్ ఏంటి? బీఎస్సీగా. Okay, explain.
ఇప్పుడు ఆల్రెడీ రిసెప్షన్లో ఎంటర్ చేసింటారు సార్. ఫర్ ఎగ్జాంపుల్
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో.
వీళ్ళు ఆల్రెడీ రిసెప్షన్లో ఎంటర్ చేసుకుంటూ వచ్చేసారు సార్. అంటే కాంటాక్ట్లో యాడ్ అయి ఉంటుంది సార్ వాళ్ళ నేమ్స్. అదేం చేశానంటే సార్, ఫస్ట్ సర్చ్లోకి వెళ్ళి వాళ్ళ నంబర్ తీసుకున్నాను. నంబర్ తీసుకున్న తర్వాత వాళ్ళ డీటెయిల్స్.
ఇప్పుడు ఆయన ఇప్పుడు కొత్తగా వచ్చాడా?
యాస్
ఇప్పుడు వచ్చావు నువ్వు? పనిగా వచ్చావా నువ్వు? తీసుకొని నువ్వేం చేస్తావు చెప్పు.
సార్, రిసెప్షన్లో ఎంటర్ చేయించుకున్నారా? యా, ఓకే సార్. ఇప్పుడు వాళ్ళ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాను.
కానీ మనం చెయ్యి, చెప్పే చెయ్యి.
రిసెప్షన్లో ఎంటర్ చేయలేదు.
సో మాన్యువల్గా ఎంటర్ చేస్తాం.
ఓకే సార్, కాంటాక్ట్స్ అప్పుడే ఎంటర్ చేసుకోలేదు సార్ వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ నేమ్ పాప Mobile number enter చేసింది సార్. తర్వాత ఏ అసెంబ్లీ అని చెప్పేసి సార్.
ఏమ్మా?
ఏ అసెంబ్లీ లైక్ kuppam కాన్స్టిట్యుయెన్సీనా, పలమనేరా, మండల్ సెలెక్ట్ చేసుకుంటాను సార్.
ఓకే.
వీళ్ళది వచ్చి గుడిపల్లి మండల్ సార్. సో ఏ ఊరు అని చెప్పేసి సార్, సోడిగానిపల్లి. దాని తర్వాత ఇక్కడ అడ్రస్ సార్. అంటే ఇక్కడ కొన్ని ఉంటాయి సార్ గ్రామ పంచాయతీ లేకుండా వాటిని మనం ఎంటర్ చేస్తాం సార్ మాన్యువల్గా, లైక్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు.
మీరు ఆటోమేటిక్గా మీరు వర్క్ తగ్గిపోవడానికి ఆ విలేజ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అడ్రస్ వచ్చేస్తుంది కదా, మళ్ళీ ఎందుకు ఎంటర్ చేయాలి రాము?
అదే సార్ అక్కడ. యా సార్, యా సార్. సార్ అంటే వార్డ్స్ సపరేట్గా ఉంటాయి కదా సార్.
ఇదమ్మా, నువ్వు మళ్ళా చెప్పు. ఇప్పుడు వార్డ్స్, ఇప్పుడు ఒక విలేజ్ ఉందనుకోండి, అడ్రస్ వచ్చిందనుకోండి, బ్యాక్ ఆఫీస్లో మొత్తం లింకింగ్ ఉంటే ఆటోమేటిక్గా రీకన్సిలేషన్ అయిపోతుంది కదా, మళ్ళీ యాడ్ చేసే పనిలే కదా.
కొత్త కాంటాక్ట్ కాబట్టి ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్లో యాడ్ చేయాలి సార్. రిపీటెడ్ విజిటర్ ఉంటే అవసరం లేదు. Second point, voter list.
No, what I'm asking, once voter list you are taking.